దిష్టి కామెంట్లపై పవన్ కళ్యాణ్ బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు మంత్రి కోమటిరెడ్డి. ఆంధ్ర పాలకుల వల్ల తెలంగాణ ప్రజలు ఫ్లోరైడ్ విషం తాగారని గుర్తు చేశారు. పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పకపోతే ఇక్కడ ఒక్క సినిమా కూడా ఆడదన్నారు. సినిమాటోగ్రఫీ మంత్రిగా చెబుతున్నా ఒక్క సినిమా విడుదల కాదన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ దాన్ని బేషరతుగా క్షమాపణ చెప్పి ఉందాగా ఉండాలని పవన్ కళ్యాణ్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు మంచి ఉద్దేశంతో రాజకీయాలకు వచ్చిండొచ్చు, కానీ ఈ విధంగా మాట్లాడి పదిహేను దాదాపు పదమూడు సంవత్సరాలు అయిపోయింది తెలంగాణ పదమూడు సంవత్సరంలో పడుతున్నది. ఈ సమయంలో గత పా పదేళ్ళు ఉన్న పాలకులు కేసీఆర్ తెలంగాణ పేరు మీద అధిక దళిత దళితుని పేరు మీద అధికారంలోకి వచ్చిన వాళ్ళేమో ఏడు లక్షల కోట్లు అప్పు చేసి ఒక ఉద్యోగం ఇయ్యలే, ఒక రేషన్ కార్డు ఇయ్యలే, ఒక ఇల్లు కట్టలే. ఏదో అంతో ఇంతో రెండేళ్ళ రేషన్ కార్డులు, సన్న బియ్యము, మహిళా మహాలక్ష్మి పథకాలు, ఇందిరమ్మ ఇండ్లు ఐదు లక్షల దాకా ఇందిరమ్మ ఇండ్లు కట్టుకొని ఇంకా ప్రాజెక్టులన్నీ కూడా పెండింగ్ ప్రాజెక్టులు పదేళ్ళు కేసీఆర్ గారు పాలమూరు ఎస్ఎల్బిసి సొరంగం, బ్రాహ్మణ వెల్లెంల, కల్వకుర్తి అన్ని పెండింగ్ పెట్టిండు. కమిషన్లు వచ్చే ప్రాజెక్టు కట్టిండు, కూలిపోవడం జరిగింది. ఇవన్నీ ఒక లైన్లో పెట్టుకుంటున్నాం మేము, ఇన్వెస్ట్మెంట్ తెచ్చుకుంటూ. ఇప్పుడిప్పుడే దాన్ని మాకు నలభై వేల కోట్ల బకాయిలు మిగిల్చిపోయింది కేసీఆర్. ఏం మిగిల్చలేదు తెలంగాణ. ఏడు లక్షల కోట్ల అప్పులు, నలభై వేల కోట్ల కాంట్రాక్టర్ల అప్పులు, తొమ్మిది వేల కోట్ల ఉద్యోగుల పిఎఫ్, రిటైర్ అయిన వాళ్ళ పెన్షన్లు కూడా మిగిల్చిపోయిండు. ఇవన్నీ తీర్చుకుంటూ ఒక లైన్లో పడుతున్న ఈ సమయంలో మా తెలంగాణను అవమానపరచొద్దని పవన్ కళ్యాణ్ గారు బేషరతుగా క్షమాపణ చెప్పితేనే తెలంగాణ ప్రజలు క్షమిస్తారు.